అమ్మ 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 అంటూనే ఉంటుందండి అస్సలు స్నేహశ్రీ. ఇక్కడ ఎవ్వరు లేరు, నీకు ఫ్రెండ్స్ లేరు, స్కూల్ లేదు కదా. చూసారా ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయం 11కి నానబెట్టాను అనమాట ఈ పప్పు. అప్పుడు ఏ ముహూర్తాన్ని నానబెట్టానో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కరెంట్ రావనే రాలేదు. ఇప్పుడు ఈవినింగ్ 5:30 అయిపోయింది. అసలు నైట్ టిఫిన్ కూడా చూస్తే ఇక్కడ టిఫిన్స్ కూడా నైట్కి అవైలబుల్ ఉండవు, ఒకవేళ బయట తెచ్చుకుందామన్నా సరే. చూడండి, ఏటమ్మా అమ్మా చెప్పు, ఏం కావాలి చెప్పు, నీకేం కావాలి చెప్పు, చెప్పు ఏం కావాలి. చూసారా, ఇవి అంగన్వాడీలో వచ్చిన పాలు అన్నమాట. ఇలా నెలకి వస్తుంటాయి 5 లీటర్స్. ఈరోజు గుడ్లు కూడా చాలా వచ్చేసాయి ఇవి. అందుకే ఈ గుడ్లు త్వరగా ఎలా అవగొట్టాలంటే రేపు గుడ్లు పులుసు చేసేయాలన్నమాట. చూడండి, ఇవన్నీ అంగన్వాడీకి వచ్చినవే. పాప 7 ఇయర్స్ వచ్చేంత వరకు కూడా ఇలా మిల్క్ మనకి పాలు వస్తూనే ఉంటాయి. అన్ని పనులు కంప్లీట్ చేస్తాను, 1000 కళ్ళతో చూస్తాను కరెంట్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. అసలు కరెంట్ రాదే. చట్నీ కూడా రెడీ చేసి ఉంచు, కరెంట్ మాత్రం రాదు. చూడండి ఇల్లు అంతా అది అది ఇలాగా కింద అన్ని బొమ్మలు పెట్టడం, నేను పైకి పెట్టడం, అది కింద పెట్టడం, నేను పైకి పెట్టడం, ఇదే పని. చూడండి వెనకాల తిరుగుతూనే ఉంటుంది పాపం. ఈ కరెంట్ లేదు, టీవీ లేదు కదా, ఇంకా దీన్ని కంట్రోల్ చేయడం అంటారం కాదు. ఈ టీవీ ఉందనుకోండి, అమ్మా ఏమ్మా ఏమ్మా ఎవరిని కొడతావు గరిటతోనే? గరిటతో ఎవరిని కొడతావు? చూసాడా, ఇది నేనే ఉంటాం. కరెంట్ లేకపోతే చాలా ఇబ్బంది అబ్బా. చూడండి మన బెండకాయ మొక్కలు ఎంతవరకు వచ్చేసాయో చూద్దామా. అత్తయ్య కూర్చున్నారు. చూడండి మన బెండకాయ మొక్కలు. వా సన్న సన్న మన బెండకాయ మొక్కలు చూడండి ఎంత పెద్దగా ఎదిగాయో. కొంచెం ఇంకో 2 వారాలు అనుకుంటా కొంచెం బెండకాయ చీరలు కూడా పెట్టేసాయి, మనకి బెండకాయలు కాసేస్తాయి. బయట కొనుక్కుని కన్నా ఇంట్లో వేసుకొని ఏంటి స్వయంగా మనం పండించుకొని తినే ఆనందం వేరుగా ఉంటుందబ్బా, చాలా బాగుంటుంది. సొంతంగా మనం చేసుకునే కదా కొన్ని వాటి కన్నానా. ఇదిగో స్నేహశ్రీ రా లోపలికి వచ్చి. కరెంటు రాలేదు. సరే ఇప్పుడు మనం స్నానం చేస్తే దీపం పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలి. ఆ కరెంటు తర్వాత అదే వస్తుంది. అందుకని ఆల్టర్నేట్ మా పాపకైతే ఈ పాలు రసకులు నానబెట్టి ఉంచాను, చల్లారుతుంది అనమాట. దీన్ని తినిపించాలి, దీన్ని కడుపు నిండా తినిపించాక అప్పుడు మనం హాయిగా దండం పెట్టుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు.
కరెంట్ రాలేదనుకోండి, ఇవి పప్పును ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేయడమే రేపటి వరకు. అలా ఏముండదు, ఏ నైట్కో వచ్చేస్తుంటుంది కరెంటు, అప్పుడు మళ్ళీ ఆన్ చేసుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమ్మా అత్తయ్య పడుకుంటావా? కరెంట్ లేక పాపం ఒక్కరితే ఎలా ఆడుకుంటుందో చూడండి. కరెంట్ లేదు కదా, కరెంట్ ఉంటే చక్కగా హాయిగా కార్టూన్స్ చూసుకుంటుంది, ఇంకా బొమ్మలతో ఆడుకుంటుంది. దాని ఫ్రెండ్ అంట ఈ బ్లూ కలర్ బొమ్మ, దాని ఫ్రెండ్ అంట. వెరీ గుడ్ వెరీ గుడ్, ఆడుకో ఆడుకో, నిన్నేం డిస్టర్బ్ చేయలేదమ్మా, నిన్నేం డిస్టర్బ్ చేయలే. No no no.
అమ్మా అమ్మా
ఇవన్నీ దాని బొమ్మలు.
అమ్మా ఇది కూర్చుంది.
బాగుంది బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ దీపం కూడా అయిపోయింది, సంధ్యా దీపం కూడా అయిపోయింది. కానీ ఇంకా మన కరెంట్ మాత్రం రాలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటివరకు నా కూతురు తులసికోట చుట్టూ నేను తిరిగానని చెప్పేసి అది కూడా తిరుగుతుంది చక్కగా.
లా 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 లా.
మళ్ళీ దాని బొమ్మల దగ్గరికి వెళ్ళింది. ఈ కరెంటు తిప్పలు చాలా ఎక్కువైపోయాము ఈరోజు. చాలా రాంగ్ టైంలో నేను ఈ పప్పు నానబెట్టాను అనమాట. ఇంకేం చేస్తాం, దీన్ని వాష్ చేస్తాం కదా, ఒక బౌల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఈరోజు అర్నాకు జావా ఏదో ఒకటి టిఫిన్ ఆల్టర్నేట్ ఇంకోటి చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Okay friends, bye.